హాయ్, హలో, నమస్తే. నేను మీ Shekhar. Welcome to G S five T V. Parliament ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి kyasani gnaneswar ముదిరాజ్ గెలిపే లక్ష్యంగా ఈ నెల పదమూడున చేవెళ్లలో నిర్వహించే కేసీఆర్ బహిరంగ సభ కోసం మంగళవారం చేవెళ్లలోని ఫరా ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ను మాజీ మంత్రి sabitha Indra Reddy ఆధ్వర్యంలో చేవెళ్ల ఎంపీ అభ్యర్థి kyasani gnaneswar ముదిరాజ్, ఎమ్మెల్యేలు kale Yadaiah, T Prakash Goud, Arikepudi Gandhi, M L C Vanidevi, మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి, రాష్ట్ర నాయకులు పి కార్తిక్ రెడ్డి, కె అనంతరెడ్డి, వికారాబాద్ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్, మాజీ ఎంపీపీ మంగళి బాలరాజ్, ఇతర జిల్లా నియోజకవర్గ బీఆర్ఎస్ ముఖ్య నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా సభాస్థలిలో చేపట్టాల్సిన ఏర్పాట్లపై sabitha Indra Reddy, ఎంపీ అభ్యర్థి kyasani gnaneswar ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో చర్చించి ముందస్తు ఏర్పాట్లపై ముఖ్య నేతలకు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గత నూట పది రోజుల నుంచి చేసింది ఏమీ లేదు అని, రైతు బంధు తీసుకున్న ప్రతి రైతు కేసీఆర్ గారిని ఆశీర్వదించాలని అన్నారు.
ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు కేసీఆర్ గారు చేవెళ్లలో బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్న సందర్భంలో ఈరోజు గ్రౌండ్ చూడడానికి రావడం జరిగింది. ఇప్పటికీ చాలాసార్లు ఈ గ్రౌండ్లో మీటింగ్ పెట్టడం, ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి గత పది సంవత్సరాల నుండి చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క సమస్య ఉంటే ఈ ప్రాంతానికి కావాల్సింది ఏంటి అనేది గత పది సంవత్సరాలు ఆలోచించి అభివృద్ధికి బాటలు వేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఎందుకంటే ఇక్కడ నుండి చూస్తా ఉంటే వికారాబాద్ ప్రాంతాన్ని, ఇక్కడే పరిగి ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఉన్నారు. వికారాబాద్ ప్రాంతం.